ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, JIO వాడుతున్న వారికి బంపర్ ఆఫర్, కొత్త రీఛార్జ్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. 84 రోజుల వ్యాలిడిటీతో పాటు ప్రతిరోజు 2 GB data, unlimited 5G net internet, ఉచిత నెట్ఫ్లిక్స్ యాక్సెస్, ఇతర ఆకర్షణీయమైన ఆఫర్లో రిలయన్స్ JIO అందించేటువంటి రీఛార్జ్ ప్లాన్ గురించి అక్కడ తెలుసుకుందామండి. దేశంలో number 1 private telecom company Reliance Jio తన కస్టమర్లకు తక్కువ ధర, ఎక్కువ వ్యాలిడిటీ ప్లాన్లు అందిస్తుంది. జియోలో సరికొత్త ప్రీపెయిడ్ ప్లాన్ అందుబాటులో అయితే ఉంది. ఈ రీఛార్జ్తో కస్టమర్లు ప్రతిరోజు 2 GB data లభిస్తుంది. అంటే ఈ ప్లాన్లో కనుక కస్టమర్లు 168 GB data అయితే లభిస్తుంది. దీంతోపాటు 5G unlimited internet లభిస్తుంది. దీంతోపాటు ఉచితంగా నెట్ఫ్లిక్స్ యాక్సెస్ కూడా లభిస్తుంది అనమాట. ఈ JIO ప్రీపెయిడ్ ప్లాన్ 84 రోజుల వ్యాలిడిటీని కలిగి ఉంది. దీని ధర 1299. 2 GB డేటాతో పాటు ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్లు పంపవచ్చు. ఏ నెట్వర్క్కైనా అన్లిమిటెడ్గా కాల్స్ చేయవచ్చు. మీ మొబైల్కి ఉచితంగా నెట్ఫ్లిక్స్ ఏదైతే సబ్స్క్రిప్షన్ లభిస్తుంది అనమాట. Jio Hotstar mobile TV plus Jio AI cloud, 90 రోజుల Jio Hotstar mobile TV subscriptions, 50 GB Jio AI cloud ఉచితంగా లభిస్తుంది. Complimentary Jio app, Jio TV, Jio AI cloud సబ్స్క్రిప్షన్లు అయితే లభిస్తుంది అనమాట. ఇక JIO 84 రోజుల వ్యాలిడిటీతో మూడు ప్లాన్లు అయితే అందిస్తుంది. ఒకే వ్యాలిడిటీ ప్లాన్ అయినప్పటికీ డేటా విషయంలో వేరువేరుగా ఉన్నాయి. మరికొన్ని వివరాల కోసం JIO.